హాయ్ ఫ్రెండ్స్, ఇది ఫ్రీ ఫైర్ మళ్ళీ వచ్చేసాను. ఈ free fire new update. Flight వెళ్ళి ఫ్లైట్ వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు ట్రైన్ వచ్చింది. న్యూ న్యూ అప్డేట్ ఇది. మళ్ళీ ఇది BR హైలైట్స్ చూడండి. వీడియో పెట్టి టూ డేస్ అవుతుంది. మళ్ళీ ఈరోజు షార్ట్ వీడియో లాగానే చేశాను. BR map ఇది. నా పేరు పార్టీ ఫ్రీ ఫైర్లో, ఎందుకంటే నేను ఎక్కువ పార్టీ చేసుకుంటాను కాబట్టి నా పేరు పార్టీ పెట్టుకున్నాను. అలా మా వాడు చచ్చిన కథం. హైలైట్స్, ఓన్లీ హైలైట్స్. నేను అన్ని వీడియోస్ కూడా ఓన్లీ హైలైట్స్ అప్లోడ్ చేస్తున్నాను. స్కార్ త్రిబుల్ చిప్ అంటే బోయా మనదే ఎప్పుడైనా. Scar triple chip mag head shot పడిన దానికి చూడండి. ఒక సైలెన్సర్ తీసుకోవాలి. సైలెన్సర్ సైలెన్సర్ పెడితే మనల్ని ఎవరు ఆపలేరుగా. నా పాత ఐడి ఎవరో బ్లాక్ చేశారు, రావడం లేదు. మళ్ళీ ఒక టూ డేస్ దాన్ని కూడా కంబ్యాక్, ఆ ఐడి కూడా తెచ్చుకుంటాను కంబ్యాక్ చేసి. ఇక్కడ కింద కింద కొట్టేసాయి, కొట్టేసాను. ఇది కూడా న్యూ అప్డేటే. అక్కడ నుంచి కూడా మనం వెళ్ళడానికి న్యూ అప్డేట్ వచ్చింది. ఈ మ్యాప్ కూడా న్యూ కొత్త మ్యాపే ఉంది. ఈసారి అప్డేట్లు చాలా కొత్త కొత్త ఫ్యూచర్లు తెచ్చింది ఫ్రీ అయినా ఫ్రీ ఫైర్. ఎక్కడికి తప్పించుకోపోతావు? హెడ్ షాట్ హెడ్ షాట్స్ బాగా పడుతున్నాయి స్కార్తో అంటే. స్కార్ త్రిబుల్ చిప్ మినిట్స్ చాలా బాగా పడుతున్నాయి. ఇంకా ఓన్లీ టెన్ మెంబర్స్ మాత్రమే. వీడు ఫుల్ హెల్త్ ఇచ్చేస్తాడు. కేలి కేలి మార్ మార్ గట్నా అయిపోయినది ఈ పని కూడా. ఓన్లీ టాప్ ఫైవ్, మళ్ళీ ఇంకిద్దరే ఉన్నారు. వీడొకడు, వీడు చాలా బాగా ఆడుతున్నాడు, వీడు చాలా హెల్త్ చేశాడు. లాస్ట్ నువ్వు వీడితోనే కనీసం ఫైవ్ మినిట్స్ వారైంది. ఓన్లీ హైలైట్స్ కాబట్టి మొత్తం వీడియో లేదు, కొంచెం ఉంది. అలాగో ఇలాగ వచ్చేసి ఆఖరికి బోయా కొట్టేశాను బీఆర్లో కూడా. నాతో ఆడాలనుకుంటే కామెంట్.